హలో అందరికీ, బాగున్నారా? ఏం చేస్తారు? చాలా రోజులు అయింది కదా వీడియో తీసి. ఈరోజు ఒక మంచి విషయం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నా. ఇప్పుడున్న సమాజంలో 90% కూడా కాదు, 99% హాస్టళ్ళలోనే వదిలేస్తున్నారు పిల్లలనైతే. మా పిల్లలు బాగా చదువుతున్నారని లక్షలు లక్షలు పోసి ఎంత మంచి కాలేజీలో చేర్పించినామా, ఎంత పెద్ద యూనివర్సిటీలో చేర్పించినామా అనేది ఆలోచించి వదిలేసి, ఫస్ట్ మనం చేర్పించిన చోట వాళ్ళు చదువుతున్నారా లేదా, గాలికి తిరుగుతున్నారా కొంచెం ఆలోచించండి. గొప్పలు చెప్పుకోవడం మానేసి ఫస్ట్ ఇది ఆలోచించండి. మనమేమో మన పిల్లల మీద నమ్మకం పెట్టుకొని మా పిల్లలు చాలా మంచోళ్ళు అనుకుంటాం, కానీ వాళ్ళు ఉండే పరిస్థితులలో వాళ్ళ మనసు ఎలా మారిపోతుందో వాళ్ళకే అర్థం కావడం లేదు. చేతులారా వాళ్ళ జీవితాలను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఇన్ని కష్టాలు పడి మా పేరెంట్స్ మా కోసము ఇంత డబ్బులు కట్టి చదివిస్తున్నారు, మేము చదువుకోవాలన్న ఆలోచన లేకుండా బుద్ధి చెడుదారి పట్టిపోతుంది. కాబట్టి వాళ్ళది తెలిసే తెలియని ఏజ్, ఏం చేయలేరు. మంచిగా ఉండే వాళ్ళు మంచిగానే ఉంటారు, కానీ కొంతమంది అయితే డైవర్ట్ అవుతున్నారు. కాలేజీలకు ఫోన్లు చేసి ఫస్ట్ ప్రిన్సిపాల్ దగ్గర కనుక్కోండి. అటెండెన్స్ కూడా వేపించే పిల్లలు ఉన్నారు, దొంగ డబ్బులు కట్టి, ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ వాడి. అది కాకుండా మీరు కొంచెం కేర్ తీసుకొని కాలేజీకి వెళ్తున్నారా లేదా, ఎక్కడ తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, హాస్టల్లో కరెక్ట్గా ఉంటున్నారా లేదా అని మన వంతు బాధ్యత అయితే మనం నిర్వహించాలి. ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళ కోసం కొద్దిగా అయితే టైం స్పెండ్ చేయాలి. డబ్బులు పంపించడం మాత్రమే మన బాధ్యత కాదు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చెప్పి చూడాలి. చెప్పేంత వరకు మన బాధ్యత, మార్పు వచ్చేంత వరకు చెప్పగలగడం, ఆ తర్వాత ఏమి చేయలేము. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరు 100% అసలు పిల్లల మీద హోప్స్ పెట్టుకోవద్దు. నా కూతురు నేను చెప్పినోన్నే పెళ్లి చేసుకోవాలి, నా కొడుకు నేను చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి, ఒక మంచి కుటుంబంలోకి వెళ్ళాలి, పెద్ద పేరు తీసుకురావాలి, ఈ హోప్స్ అంతా వదిలేసి మీ కర్తవ్యాన్ని, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. ఆ తర్వాత ఇంకా మనం ఏం చేయలేం. ఇప్పుడున్న పిల్లల మెంటాలిటీ అలా మారిపోతుంది. ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్ చూసి నాకు అనిపించింది, తల్లిదండ్రులు వాళ్ళ అదేంటి బాధ్యత మాత్రమే నిర్వర్తించి మిగతా ఆశలు వదిలేసుకోవాలి. నన్ను చూడాలి, నేను చెప్పినట్టు ఉండాలి, ఇదంతా వేస్ట్. కన్నామా, పెంచినామా, ప్రయోజకులను చేసినామా, అంతే. అంతవరకు ఉంటే మనం ఫ్యూచర్లో బాధపడకుండా ఉండగలం అనేసి నా అభిప్రాయం. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను, చెప్పాను. ఎలా ఉందో లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.